అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు బుధవారం. ఈ బుధవారం రోజున వినాయకుని కథను విన్నవారికి సకల శుభాలతో పాటు సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక ఆ కథలు ఏంటో చూద్దామా? వినాయక చవితి వస్తుందనగానే telugu రాష్ట్రాలలో కనిపించే సందడి అంతా ఇంతా కాదు. గణేశుడంటే పిల్ల పెద్ద అందరికీ ఇష్టమే. వినాయకుని పూజ కేవలం వినాయక చవితి మాత్రమే కాకుండా సంకటహర చతుర్దశి, అలాగే ప్రతి బుధవారం కూడా మనం పూజించుకోవచ్చు. ఇలాగూ వినాయకుడి గురించి కథలు కూడా చాలా ఉన్నాయి. ఆయన గురించి, ఆయన వైభవం గురించి ఇప్పుడు కథలు చూద్దాం. మొదట వినాయకునికి గరికతో పూజ చేస్తే చాలా మంచిదంటారు కదా. గరిక వెనుకగా కథని చూద్దాం. వినాయకుని పూజించేందుకు ఏమీ లేకపోయినా గరిక ఉంటే చాలని ఒక నమ్మకం. ఆయనకు గరిక అంటే చాలా ప్రీతి కలగడానికి వెనుక ఒక కథ కూడా ఉంది. పూర్వం యమధర్మరాజుకి అనలాసుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న ఆ రాక్షసుడు తనకి ఎదురుగా వచ్చిన ప్రతి దానిని బూడిద చేయసాగాడు. అతని బాధ భరించలేక ముల్లోకాల జీవులన్నీ అటూ ఇటూ పరిగెత్తాయి. కానీ వినాయకుడు మాత్రం ఆ రాక్షసుని అంతు చూసేందుకు సిద్ధపడ్డాడట. పూర్వం తన తండ్రి అయిన శివుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ అనలాసుడి అమాంతంగా మింగేశాడు. అంతవరకు బానే ఉంది. కానీ అనలాసునిది అగ్నితత్వం కదా, అందుకని అతను వినాయకుడి లోపల విపరీతమైన తాపాన్ని కలిగించాడట. గణేశుని తాపం తీర్చేందుకు అమృతంతో స్నానం చేయించినా లాభం లేకపోయింది. సాక్షాత్ ఆ చంద్రుడే వినాయకునికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినా ఎలాంటి ఉపశమనము లభించలేదు. చివరికి తనని గరికతో కప్పివేయమని ఆ ఏకదంతుడే వారికి సూచించాడట. అలా దేవతలంతా తలా ఇరవై ఒక్క గరికలను తెచ్చి వినాయకుని శరీరాన్ని కప్పాక ఆ గరికలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆయనలోని తాపం శమించిందట. అప్పటి నుంచి గరిక అంటే వినాయకుడికి ఇష్టం ఏర్పడిందని చెబుతూ ఉంటారు. ఇక ఆయుధానికి అభివాదం. దీని గురించి చూస్తే ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో పరశురాముని లోపలికి వెళ్లేందుకు అనుమతించలేదట వినాయకుడు. వేలిడంత లేని పిల్లవాడు అతన్ని అడ్డుకున్నాడన్న కోపంతో పరశురాముడు తన గొడ్డలిని గణేశుని మీదకు ప్రయోగించాడు. ఆ గొడ్డలి ఎక్కడిదో కాదు, సాక్షాత్ పరమశివుడే ఒకప్పుడు పరశురామునికి అనుగ్రహించిన ఆయుధం. పరశురాముని ఎదిరించేంత శక్తి వినాయకుని వద్ద ఉన్నా తన తండ్రి అనుగ్రహించిన ఆయుధం కావడంతో గణేశుడు వినమ్రంగా మర్యాదగా దానికి నమస్కరించాడట. అప్పుడు దాన్ని దాటిన అతని దంతం విరిగిపోయింది. అలా గణేశుడు ఏకదంతుడయ్యాడు. వినాయకునికి ఏకదంతుడు అనే పేరు రావడానికి మరో కథ కూడా ఉంది. వ్యాసుడు తన భారతాన్ని రాయాలి అని అనుకున్నప్పుడు తాను చెప్పే వేగాన్ని అందుకునే రాతగాడు అతనికి ఎవ్వరూ కనిపించలేదు.
చివరికి విఘ్నాధిపతి అయిన వినాయకుడే తన ఇబ్బందిని తొలగించమని ప్రార్థించగా, మీరు భారతాన్ని చెబుతుంటే దాన్ని అక్షరబద్ధం చేయడానికి నేను సిద్ధం, కానీ మీరు ఎక్కడా ఆగకుండా చెబుతూనే ఉండాలి అన్న షరతు విధించాడట గణపతి. ఆయన అలాంటి షరతు విధించడంలో ధర్మ సూక్ష్మం లేకపోలేదు. మనకు తెలిసిన విషయాన్ని పక్షపాతం లేకుండా చేసేటప్పుడు వీలైనంత త్వరగా చెప్పగలం. అలా కాకుండా జరిగిన దానిని మన వివరణలు, విశ్లేషణలు కూడా జోడించి చెప్పాలి అనుకుంటే నిదానంగా ఆలోచిస్తూ చెబుతాం. అందుకే టకటకా భారతాన్ని చెప్పమన్నాడు వినాయకుడు. మరి వ్యాసుడు తక్కువవాడా? నేను అసువుగా భారతాన్ని చెబుతాను సరే, దానికి నువ్వు అర్థం చేసుకుంటూ రాయాలి సుమా అన్న షరతుని ఆయన కూడా విధించారు. అందుకంటే అర్థ ఎందుకంటే అర్థం చేసుకుంటూ రాస్తే తప్పులు దొర్లవు. దానివల్ల రాసేవారికి దీర్ఘకాలిక జ్ఞానం లభిస్తుంది. అలా వ్యాసుని వేగానికి తగినట్లు భారతాన్ని రాసేందుకు గణేశుడు తన దంతాన్ని విరిచాడని కూడా చెబుతూ ఉంటాడు. ఇక కుబేరుని గర్వం కూడా తగ్గించాడు గణేశుడు. అలకాపురిలో నివసిస్తున్న కుబేరునికి ఒకసారి తన దగ్గర ఉన్న సంపదంతా ప్రదర్శించాలన్న ఆశ కలిగింది. అందుకోసం భారీగా ఒక విందు ఏర్పాటు చేశాడు. ముందుగా శివుని దగ్గరకు వెళ్ళి తన విందుకి రమ్మని కోరాడు కుబేరుడు. కుబేరునిలో మొలకెత్తిన గర్వాన్ని గమనించిన శివుడు దానిని అణచేందుకు తన కుమారుడైన గణేశుడే తగినవాడని అనుకుంటాడు. నువ్వు ఏర్పాటు చేసే విందుకు నేను రాలేను, కానీ నా బదులుగా నా పుత్రుడైన వినాయకుడు వస్తాడు అని కుబేరును పంపి పంపేస్తాడు. అనుకున్న రాజు రానే వచ్చింది. అలకాపురికి చేరుకున్న వినాయకుణ్ణి తన రాజమందిరాలన్నీ తిప్పుతూ గొప్పలు చెప్పసాగాడు కుబ కుబేరుడు. అతనిలోని మదాన్ని గమనించిన గణేశుడు తిరిగి తిరిగి నాకు ఆకలి వేస్తుంది, ఆ విందు భోజనం మీద త్వరగా వడ్డీ చేస్తే నేను బయలుదేరుతాను అని కుబేరుతో అంటాడు. ఓస్ అంతే కదా అనుకుంటూ వినాయకుణ్ణి షడ్రసోపేతమైన ఆహారాన్ని వడ్డించాల్సిందిగా అనుచరులకు ఆదేశిస్తాడు కుబేరుడు. కానీ ఎంత ఆహారాన్ని వడ్డించినా వినాయకునికి ఆకలే తీరలేదట. ఆహారమంతా తగ్గిపోయింది. అలకాపురిలో ఆహార పదార్థం అన్నదే మిగల్లేదు. ఇక వినాయకుడు పల్యాలని పండ్లని కూడా తినేశాడు. ఇలాగే కొనసాగితే కుబేరుని రాజ్యంలో ఇటుకురాయి కూడా మిగిలేటట్లులే కనిపించటం లేదు అని ఏం చేయాలో దిక్కుతోజని స్థితిలో కుబేరుడు పరిగెత్తుకుంటూ శివుడి పాదాల చెంత చేరుకున్నాడు. శరణు వేడాడు. తన గర్వాన్ని క్షమించమంటూ వేడుకొన్నాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో గుప్పెడు మెతుకులకు కుబేరుని చేతిలో ఉంచి వాటిని గణేశునికి ఇవ్వమని, అతని ఆకలి తప్పక తీరుతుందని సెలవిచ్చాడు. నిజంగానే ఆ గుప్పెడు మెతుకులతో గణేశుణ్ణి ఉదరాగ్ని చల్లారింది. కుబేరుడు గర్వం కూడా అణిగింది.
ఇక బుధవారం రోజు పనులు చేస్తే వినాయకుడి అనుగ్రహం తప్పకుండా మనకు దొరుకుతుంది. మన క్యాలెండర్లో ఒక్కో వారానికి ఒక్కో ప్రత్యేకత ఉంది కదా. ఒక్కో దేవతకు ఒక్కో రోజు ప్రాముఖ్యంగా భావిస్తాం. గ్రహాలకు, వారాలకు, రోజులకు ఎలా సంబంధం ఉందో అలాగే దేవతలకు కూడా ప్రత్యేక పూజలు అందుతూ ఉంటాయి. ఇక బుధవారం విషయానికి వస్తే ఈ రోజు వినాయకుడికి చాలా ముఖ్యమైన రోజు అని చెబుతూ ఉంటారు. బుధవారం నాడు బుధునికి కూడా ప్రత్యేకం. బుధవారం రోజు కొన్ని పనులు చేస్తే వినాయకుని ఆశీర్వాదం లభిస్తుందని చెబుతూ ఉంటారు. ఏ కార్యం మొదలుపెట్టే ముందైనా తొలి పూజ అందుకునేది వినాయకుడే. వినాయకుడి అనుగ్రహం ఉంటే అన్ని కార్యాలు విజయవంతం కావడంతో పాటు జీవితం సంతోషంగా ఉంటుందట. బుధవారం రోజు ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే ఆహారం తీసుకోకుండా పస్తులు ఉండటం కాదు, అంతకంటే ఎక్కువ రోజు మొత్తం వినాయకుని నామజపం, ధ్యానం, దైవ చింతనలో ఉండాలి. ఏ దేవతకైనా ఉపవాసం ఆచరించే విధానం ఇదే. ఇక బుధవారం ఉపవాసం ఉంటే వినాయకుడి అనుగ్రహం లభించడమే కాకుండా బుధగ్రహంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అంటున్నారు. ఎవరికైనా జాతకంలో బుధగ్రహం బలహీనంగా ఉంటే బుధవారం రోజు పచ్చి శనగలను పేదవారికి దానం చేయట, అలాగే నూలు వస్త్రాలు కూడా దానం చేయటం మంచిది. ఇలా చేయడం వల్ల బుధగ్రహ దోషాలు తగ్గిపోతాయట. ఆర్థిక సమస్యలు, అప్పులతో ఇబ్బంది పడుతున్న వారు బుధవారం రోజు మంచి పరిష్కారం ఉంటుంది. ప్రతి బుధవారం ఉపవాసం ఉండి వినాయకుని సమక్షంలో కూర్చుని వినాయకుని స్తోత్రాన్ని పఠించి ఇలా చేస్తే ఆర్థిక బాధలు తగ్గుముఖం పడతాయి. ఇక బుధవారం రోజు గణపతి ధ్యానం, జపం చేయడం కూడా అనుకూల ఫలితాలే ఇస్తుంది. ఇందుకోసం ఓం గం గణపతియే నమః అనే ఒక మంత్రాన్ని కానీ, శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు జపం చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. వినాయకుడు అనుగ్రహం ఉండాలి అంటే ఇరవై ఒక్క బుధవారాలు ప్రతి వినాయకుడికి గరి బుధవారం ప్రతి బుధవారం వినాయకుడికి గరిక సమర్పించాలి. గరికను దూర్వ అని కూడా అంటారు. ఈ గరిక అంటే వినాయకుడికి చాలా ప్రీతి. ఇలా ఇరవై ఒక్క బుధవారాలు సమర్పిస్తే జీవితంలో వచ్చే సమస్యలు ఏవైనా కూడా తొలగిపోతాయని చెప్పి పురాణాలు మనకు తెలియపరుస్తున్నాయి. వినాయకుడిని ప్రసన్నం చేసుకోవటానికి బుధవారాల్లో గుడికి వెళ్ళి గణేశుడి దూర్వ అంటే గరికతో పూజించిన లేదా లడ్డు సమర్పించిన ఇది గణపతికి సంతోషపరిచే విషయం. అతన్ని నుండి ఆనందం, శ్రేయస్సు యొక్క ఆశీర్వాదాలు మనం పొందవచ్చు. అలాగే డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటే బుధవారం నాడు కానీ మంగళవారం ముఖాల్లో కానీ కొంత డబ్బు దానం చేయడం వల్ల దీని డబ్బు సంబంధిత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి అని చెప్పబడుతుంది. దీనివల్ల జీవితం సంతోషంగా ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా వినాయకుని పూజ చేసి ఆరంభించి తర్వాత మిగతావి ఆరంభిస్తూ ఉంటాం. ఒక మంచి విషయం చేయాలన్నా ఫస్ట్ గణపతి పూజ అనేది చాలా ప్రాముఖ్యత. అలాంటి గణపతి ఆశీర్వాదం పొందాలి అంటే బుధవారం రోజు ముఖ్యంగా ఆయన్ని ఆరాధిస్తే గణేశుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంతవరకు ఈ గణేశుని వీడియో గణేశుని కథలు మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.